వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో పోలీసుల ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వరంగల్ ఈస్ట్ జోన్ డీసీపీ అంకిత్ కుమార్ ముఖ్యాతిథిగా హాజరయ్యారు. ముందుగా ప్రధాన రహదారిపై హెల్మెట్ ధరించి వాహనాలు నడుపుతున్న వారికి గులాబీ పువ్వులు ఇచ్చి అభినందించారు. ప్రతి ఒక్కరూ సీటు బెల్టు, హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు, కళాశాల అధ్యాపకులు, పోలీసులు హెల్మెట్లు ధరించి పట్టణంలోని అమరవీరుస్తూపం నుండి అంబేద్కర్ చౌరస్తా మీదుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ, హెల్మెట్, కారు సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల రోడ్డు ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయని, ప్రమాదాల వల్ల సంబంధీకులను కోల్పోయిన కుటుంబాలు రోడ్డు పాలైన పరిస్థితులు ఉన్నాయని గుర్తుచేశారు. ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ జాగ్రత్తగా వాహనాలను నడపడం వలన మీతో పాటు మీ కుటుంబాలు క్షేమంగా ఉంటాయన్నారు.
ఆల్రెడీ తెలుసు కి ఇప్పుడు నేషనల్ ట్రాఫిక్ అవేర్నెస్ మంత్ నడుస్తుంది. ఇక్కడ నర్సంపేటలో ఈ ట్రాఫిక్ అవేర్నెస్ గురించి ఇక్కడ రావడం జరిగింది. సో ఈరోజు ఒక ర్యాలీ, బైక్ ర్యాలీ, పెద్ద బైక్ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ ఫోకస్ మాత్రమే ఇదే ఉంది కి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రోడ్ మీద చూస్తే ఇక్కడ వరంగల్లో ఆర్ అదర్ డిస్ట్రిక్ట్స్లో కూడా చాలా సార్లు చాలామంది హెల్మెట్ లేకుండే, సీట్ బెల్ట్ లేకుండే డ్రైవింగ్ చేస్తున్నారు. It's very dangerous actually. So మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఇదే అపీల్ ఉంది, please do not drive without helmets or without wearing the seat belts. And I also have observed that many people are driving and talking over the phone. So అది చేయకండి and follow the traffic rules, save the life and save the district and nation also. Thank you so much.